అందరికీ నమస్కారం అండి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పాత్రికేయులకి అందరికీ అలానే స్టేజ్ మీద ఉన్న నందమూరి బాలకృష్ణ గారికి థ్యాంక్ యూ సో మచ్ బాబు ఫస్ట్ వాల్తేర వేరే జరుగుతున్నప్పుడు వంశీ గారు నా దగ్గరికి వచ్చి డైరెక్ట్గా అడిగిన ఒకటే ఒకటి మాట నీ సినిమా రిజల్ట్తో నాకు సంబంధం లేదు నేను బాలయబాబు గారితో సినిమా చేయాలి అని స్టార్ట్ చేశారు అక్కడి నుంచి ఎప్పుడు కలిసినా బాలబాబు గారి గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం సినిమా రిలీజ్ అయిపోయింది తర్వాత మళ్ళీ బాలకృష్ణ గారితో ఓ రోజు మీటింగ్ అని చెప్పారు వంశీ సరే ప్రిపేర్ అయ్యా నాకు అంతకుముందు ఫస్ట్ టైం నేను బాలకృష్ణ గారిని కలిసింది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎక్కడో పూరి జగన్నాథ్ గారు ఆఫీస్లో ఒక న్యూ ఇయర్కి జాన్ ఫస్ట్ రోజు పూరి గారు కాల్ చేసి బాబీ నువ్వు అర్జెంట్ గరా నీకు ఒక ని పర్సన్ని చేయాలి అన్నారు పేరు చెప్పలా నేను చాలా ఉత్సాహంగా కార్ వేసుకొని వెళ్ళిపోయాను న్యూ ఇయర్ రోజు పైకి వెళ్ళేసరికి సడన్గా ఒక వ్యక్తి చాలా సింపుల్గా కూర్చొని చాలా నార్మల్గా క్యాజువల్గా మాట్లాడుతూ అందరినీ నవ్విస్తున్నారు అక్కడ చూస్తే బాలయబాబు గారు నాకు గుండెల్లో డంగ్ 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 అని వెళ్ళి కూర్చున్నాను చాలా కూల్గా మాట్లాడారు ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఆ రోజు ఫస్ట్ టైం నేను చూసా మనం చాలా ఇంటుంటాం బాలయబాబు గారి కోపం బాలయబాబు గారు సీరియస్గా ఉంటారు అది ఇదని ఇవన్నీ అన్స్టాపబుల్ బిఫోర్ తర్వాత అన్స్టాపబుల్ స్టార్ట్ అయిన తర్వాత దానికి ముందుగా తేజు గారికి థ్యాంక్ యూ బాలయబాబు గారిని దగ్గరగా చూసిన వాళ్ళకే తెలుస్తుంది ఒరిజినల్ బాలయబాబు గారు ఎంత కూల్గా ఎంత సెన్స్ ఆఫ్ ఎంత సెన్సిబుల్గా ఉంటారు ఎంత జాయ్ఫుల్గా ఉంటారు ఎంత ఫ్రీడమ్ ఇస్తారు అనేది అదైన తర్వాత మళ్ళీ వంశీ గారితో పాటు నేను ఒకరోజు ఫైనల్గా ఒక మంచి రోజున బాలబాబు గారిని కలిసాం కలిసినప్పుడు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆయన ఫస్ట్ నాకు త్రీ ఆప్షన్స్ ఇచ్చారు నేను సార్ సార్ అని పిలుస్తుంటే బాబు నువ్వు మూడు ఆప్షన్స్ ఇస్తానమ్మా మూడిట్లో ఒకటి చూస్ చేసుకో అన్నారు ఏంటి బాబు ఏంటి సార్ అన్న కాల్మీ బ్రో బాలా అండ్ వన్ మోర్ థింగ్ బాలా బ్రో ఓకే టూ బాలా ఆర్ బ్రో ఈ రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకో అంటే నేను బాలా బ్రో బాబు మూడిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకో అన్నారు నేను వెంట బాబు అన్న బ్రో అల్లేలో బాలేలు సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది బాలబాబు గారితో సో ఆ రోజు కథ గురించి తక్కువ మాట్లాడుకున్నాం ఫస్ట్ చాలా ఫస్ట్ ఏం చేశారంటే ఆయన నన్ను చాలా కూల్గా నేను ఇలా ఉండబోతున్నాను త్రూ అవుట్ సినిమాకి అనేది అర్థమయ్యేలాగా నా ముందు ఆయన ఉన్నారు చాలా గ్రౌండెడ్ చాలా కూల్గా అసలు బాలకృష్ణ గారు ఆల్మోస్ట్ టూ అవర్స్ కూర్చుంటే ఇంత కూల్గా ఉంటారా అని ఒక పాజిటివ్ ఎనర్జీ నిజంగానే ఆరా ఆరా అని మాట్లాడుతుంటాం కదా మనం ఆ హోరాని చాలా రేర్గా చూస్తుంటాం టెంపుల్స్లో ఉంటుంది నేను ఆ రోజు విట్నెస్ చేశాను ఒక ఆరాని ఆయన మాట్లాడుతుంటే ఆయన ముందు కూర్చున్నప్పుడు తెలియకుండానే ఒక వైపు మనలో ఏదైనా చిన్న చిన్న భయాలు ఉంటాయి అన్నీ పోతున్నాయి అక్కడి నుంచి మొదలెట్టి కథ కంటే ముందు బాబీ మనం ఏం చేద్దాం అని మాట్లాడుతూ ఆయన ఇస్తున్న ఫ్రీడంతో ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో ఉన్న ఒక విజువల్ చూపించారు ఆయన సో మేము ఆల్రెడీ ఒక ఐడియా అనుకుంటున్నాం ట్రావెల్ అవుతున్నాం ఈ క్యారెక్టర్ ఆయన ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే నన్ను నా కోసం నాన్నగారి తర్వాత నా కోసం వస్తున్న అభిమానుల కోసం నేను ఏదైనా కష్టపడతాను బాబీ సో వాళ్ళు ఏం కోరుకుంటారు సో వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అంటూ ఆ క్యారెక్టర్ గురించి చెప్పారు ఆయన సో వెంటనే నేను ఆ టీంతో కూర్చొని వెళ్తున్న కథలో నుంచి మెల్లగా ఆ క్యారెక్టర్ని ఆ లుక్లో ఉన్న క్యారెక్టర్ని ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్కి దానికంటే నెక్స్ట్ బెస్ట్ ఇవ్వాలని కూర్చొని వర్క్ స్టార్ట్ చేశాం నాకు తెలిసి కథ విషయంలో నేను నేను ఎప్పుడు వినలేదు బాలకృష్ణ గారితో కొన్ని ఫ్యూ మీటింగ్సే కథ లాక్ అయిన తర్వాత మళ్ళీ ఏ రోజు ఎక్కడైనా వన్ టు ఒక మ్యాక్సిమం చాలా రేర్గా అడుగుతుంటారు ఆయన అది కూడా ఎలా అడుగుతారంటే వవి గారు ఇది ఇది ఓకేనమ్మా ఇది ఓకే చూసుకో ఒకసారి ఇది ఇలా కూడా చూడొచ్చా ఇది ఇలా కూడా చెప్పచ్చా అంటే దాంట్లో ఏదో ఉన్నట్టు సో వెంటనే నేను టీంతో బౌన్స్ ప్యాక్ వెళ్ళి వర్క్ చేయటం వాళ్ళెట్టు అని అలా చాలామంది బాలబాబు గారికి ఫ్యాన్స్ ఉంటారు డైహార్డ్ ఫ్యాన్స్ అంటారు నేను వర్క్ చేసినప్పుడు నేను రాసిన ఒకే ఒక పదం ఆయన గురించి నేను తెలుసుకున్న తర్వాత రాసిన ఫస్ట్ డైలాగ్ ఒకడెవడో అంటాడు సినిమాలో ఇతనికి శత్రువులు ఎక్కువ అని దానికి బాలకృష్ణ గారి చేత ఒక మాట చెప్పించా అరే ఓ సి సాబ్ హమ్కో దుష్మన్ ఖామ్ జాన్ దేన వాళ్ళ ఫ్యాన్స్ జాదా హైర్ సో అది నిజంగా బాలయ్యబాబు గారితో పని చేస్తే ఫ్యాన్ అవటం కాదు లవ్లో పడిపోయి అడ్మైరర్ అయిపోయి మనం ఫాలోవర్ అయిపోతాం అంటే ఒక సినిమా రన్నింగ్లో ఉన్నప్పుడు నాకు ఏ రోజు కూడా మళ్ళీ ఈ హీరోతో ఇమీడియట్గా చేయాలి మళ్ళీ కథ రెడీ చేయాలని ఏ రోజు అనిపించాలి ఫస్ట్ టైం నా కెరీర్లో మళ్ళీ బాలకృష్ణ గారితో మళ్ళీ దీనికంటే బెస్ట్ కథ చేయాలని ఆలోచనలు మొదలని అలాంటి బాలయబాబు గారు ఆరా అది ఎంత ఫ్రీడమ్ ఇస్తారంటే ఇవాళ రోజున డాకు మహారాజ్ గురించి అందరు పొగుడుతున్న విజువల్స్ బాగున్నాయి యాక్షన్ బాగుంది అన్నీ బాగున్నాయి అంటున్నా దానికి కారణం ఆయన ఇచ్చిన ఫ్రీడమ్ ఎంత అట్మోస్ట్రెస్పిస్తారంటే డైరెక్టర్గా అది నాకు ఆనందం కన్నా విపరీతమైన బాధ్యతని బరువును పెంచేసింది ఈయన ఇంత నమ్మాసిన వాళ్ళని అంటే లిటల్గా చెప్తున్నాను ఓ డైరెక్టర్ వెళ్తున్నప్పుడు ఆయన సిగరెట్ కూడా తాగరు అంటే ఆయనకున్న స్టార్డమ్కి ఆయనకున్న ఆరోకి ఆయనకున్న ఫిల్మోగ్రఫీకి నాకు ఆరో సినిమా నేను దాక్కుని వెళ్ళాల్సి వచ్చేది ఆయన నన్ను చూసి సిగరెట్ పడేస్తారు వెంటనే లెగ్స్ మాట్లాడతారు డైరెక్టర్ గారు వస్తున్నారు సైలెంట్గా ఉండండి అంటారు ఇలాంటి ఒక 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 సూపర్ స్టార్డమ్ ఉన్న హీరో ఎందుకు గాడ్ ఆఫ్ మాసెస్ అయ్యారు ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక విధంగా ఇంత ఫ్రీడమ్ ఇస్తున్నారే ఇంత గాడ్ ఆఫ్ మాసస్ హీరో నా చేతిలో ఉన్నారు కదా మనం బెస్ట్ ఇవ్వాలి అని ఇప్పటిదాకా నేను గర్వంగా చెప్తున్నాను ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాను చేస్తాను కూడా ఈ సినిమా జాన్ ట్వెల్త్న ఒక టీం అందరం కలిసి ఇది నా ఒక్కడి కృషి కాదు హానెస్ట్గా చెప్తున్నాను ఒక సైన్యంతో ఇంకో డైలాగ్ కూడా ఉంటుంది ఎవడో అంటాడు ఆయన వెనకాల ఒక ముఠా ఉంది అని అంటే ముఠా కాదు సైన్యం అంటారు సో అలాంటి ఒక సైన్యం స్టార్ట్ చేస్తే డిఓపి విజయ్ కార్తిక్ కన్నన్ గారు నేను జైలర్కి ముందే ఒకసారి ఇప్పుడు మాట్లాడాము నేను వంశీ గారు అంటే ఏమైపోయిందంటే వంశీ గారు తను కూడా అంతే చాలా చాలా అంటే బాలకృష్ణ గారికి బెస్ట్ ఇవ్వాలి బాబీ బెస్ట్ ఇవ్వాలి బాబీ అనేది మన మనోడు ఎప్పుడు కలిసిన సో విజయ్ కార్తిక్ కన్నన్ గారి గురించి అడగంగానే వెంటనే టచ్లోకి వెళ్ళి ఆయన్ని పిలిపించి ఖర్చు చెప్పడం జరిగింది సో విజయ్ గారిని ప్రాజెక్ట్లో తీసుకురావడానికి ఫస్ట్ నేను థ్యాంక్స్ చెప్పాల్సింది వంశీ గారితో పాటు ఈక్వల్గా తేజు గారికి సో నేను గారికి చెప్పి ఫిల్మోగ్రఫీ అంతా పంపించి నేను వంశీ గారు ఇలా అనుకుంటున్నాం ఒక కలర్ ప్యాలెట్ మారుద్దాం నాన్నగారిని అందంగా చూపించాలి నా స్వార్థం ఏంటంటే బాలకృష్ణ గారిని ది బెస్ట్ లుక్ ఇచ్చాడు బాబీ అనిపించాలి తేజు గారు అంటే వెంటనే నాన్నగారితో మాట్లాడి విజయ్ గారి ఫిల్మోగ్రఫీ చూపించాం కానీ ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు సో జనరల్గా ఓ సినిమా అయిపోతుంటే మనం చాలా పనులైపోయినట్టు ఉంటుంది కానీ ఈ సినిమాకి చాలా ఎమోషన్గా ఉంది ఒక బెస్ట్ డిఓపితో పనిచేశాను ఒక బ్రదర్ అనాలా తమ్ముడు అనాలా అన్న అనాలా అంటే ఒకసారి ఎప్పుడు నాకు ఒక ఎక్కడో ఒక సేయింగ్ విన్నా ఒక సినిమా డెలివరీ చేయాలంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఒక డైరెక్టర్ ఉన్న విజన్ని వాళ్ళు కూడా అలానే చెడగొట్టకుండా ఇమాజిన్ చేయాలి బెటర్ చేయకపోతే పర్వాలేదు కానీ చెడగొట్టకూడదు సో విజయ్ గారితో మొదలెట్టి నేను కదా అనుకున్నది ప్రతిరోజు అంటే షూటింగ్కి జనరల్గా వచ్చే డిఓపిసిని చూస్తాం కానీ రైటింగ్ కూడా వచ్చేవాడు విజయ్ గారు నాతో పాటు కూర్చుండేవాళ్ళు నాతో పాటు వాదించేవాళ్ళు ఎన్నో మాట్లాడుకుండేవాళ్ళం చాలా గుడ్ సోల్ సో ఇప్పటిదాకా నా కెరీర్ లేని బెస్ట్ ఎందుకు వచ్చిందంటే నా కథని ఇన్ ఫస్ట్ టైం ఆయన ఐస్తో చూశాడు బాబీ గడి ఏంట్రా గొడవ పడుతున్నాడు ఇదే వీడికి కావాల్సిందే అని ఫస్ట్ డే ఐ స్టిల్ రిమెంబర్ బాలయ్య బాబు గారి మీద ఒక షార్ట్ పెట్టాం మనం మాస్టర్ నేతృత్వంలో ఆ రోజు అనుకున్న ఐ టు బిగ్గెస్ట్ నైట్స్ డెసిషన్ థ్యాంక్ యూ సో మచ్ బ్రో ఐ లవ్ యూ సో మచ్ ఈ డాకో మహారాజ్ అనేది నీ కేరియర్స్ బెస్ట్ నా కేరియర్స్ బెస్ట్ అండ్ వెంగటన్న బాలకృష్ణ గారితో ఆల్రెడీ రెండు మూడు సినిమాలు చేసావు సో చెప్పాను కదా ఈ బెస్ట్ ఇవ్వాలి అని వాళ్ళని కూడా రైటింగ్ టేబుల్ మీదకి పిలిచేవాడిని సో తను కూడా మాతో పాటే కూర్చొని మిగతా సినిమాలు చాలా బాబు చాలా సినిమాలు క్యాన్సిల్ చేశారు బాబు మన సినిమా కోసం తను డేట్స్ ఎగ్గొట్టి బాలకృష్ణ గారికి బెస్ట్ ఇవ్వాలని ఎన్నో సిట్టింగ్స్కి వచ్చి నీ బెస్ట్ ఇచ్చావన్న సో ఇంటర్వెల్ ఇంట్రడక్షన్ సెకండ్ హాఫ్లో శాండ్ స్టామ్ ఊచ కోత థియేటర్లో అరాచకం ఇవన్నీ చిన్న పదాలు చూసి ఫీల్ అయ్యి ఇప్పటికీ ఒక రెండు వందల సార్లు చూసి ఉంటాం మా అందరికి అదే వైబ్రేషన్ వస్తుంటే డెఫినెట్లీ తెలుగు ప్రేక్షకుల గురించి నాకు తెలుసు నిజాయితీగా వర్క్ చేస్తే వాళ్ళు ఇచ్చే ఆదరణ రెస్పెక్ట్ అలానే తమనన్నా వెళ్ళిపోయారా అన్న నువ్వు అక్కడికి వెళ్ళాలన్నా నీకు వర్క్ ఉందన్న ఇక్కడ మైకు వాళ్ళు ఉన్నారు కాబట్టి మాట లైఫ్లో నాకంటే తర్వాత పుట్టేవా నువ్వు డెఫినెట్గా ఓకే తర్వాత మీ మదర్తో మాట్లాడతాను సో ఆల్రెడీ బాబు గారిది తమ్మన్ గారిది కాంబినేషన్ తెలుసు సో ఈ సినిమాకి ఏంటంటే మోర్ దెన్ సాంగ్స్ అంటే ఈక్వల్గా సాంగ్స్తో పాటు నాకు కావాల్సింది విపరీతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాబు గారి మీద మేము తీసిన విజువల్స్ అయి ఉండొచ్చు మేము ఖర్చు పెట్టిన లొకేషన్ సెట్స్ అయ్యి ఉండొచ్చు సాలిడ్ ఒక ఇంగ్లీష్ బీజియమ్స్ ఏదో ఉండాలి ఎక్కడో తమిళ్ సినిమాలు చూసి మనం వాళ్ళ రిఫరెన్స్లు మనం వెంటనేమే మనవి కూడా రిఫరెన్స్ అవ్వాలి కదా మన సినిమా ఎందుకు అవ్వకూడదని తమన్ గారిని కలిసాం సో తమను గారు నిజంగా చెప్తున్నాను ఇందాక నేను బాలబాబు గారు అదే మాట్లాడుకుంటున్నాం స్పీకర్ అంత పెద్ద స్పీకర్ నేల మీద పడింది సో థియేటర్లూ జాగ్రత్త స్పీకర్ల కింద కూర్చున్న వాళ్ళు జాగ్రత్త మేమైతే బాధ్యతలం కాదు అంత బెస్ట్ ఇచ్చామన్నా అండ్ యుగేందర్ గారు అదే చెప్తున్నాను కదా ఒక సైన్యంగా మనం బాలబాబు గారు అందంగా చూపించాలి బెస్ట్ ఇవ్వాలని వెళ్తాను నాతో పాటు వచ్చిన సైన్యంలో యుగందర్ గారు ది బెస్ట్ వర్క్ ఇచ్చారు శాన్స్టాంగ్ అది క్రియేట్ చేయటం ఒక జనరల్గా యానిమల్స్ జోలికి ఫైర్ జోలికి వాటర్ జోలికి వెళ్ళకూడదు సినిమాలో చాలా కష్టమైన క్రాఫ్ట్స్ అవి ఎగ్జాక్ట్గా మనం అచీవ్ చేయలేకపోతే ఇప్పుడు వస్తున్న సోషల్ మీడియా చూస్తున్నాం ఖాళీగా ఉన్న వాళ్ళందరూ దాని మీద పడిపోతారు అలాంటిది యుగంధర్ గారు ది బెస్ట్ ఇచ్చారు యుగేందర్జీ నేను ఎందుకు ఇందాక మీరు మాట అన్నారు బాబీ చాలా స్పేస్ ఇస్తున్నాడు కెమెరామ్యాన్కి ఎడిటర్కి మాస్టర్కి మీకు అంటే అది నేను బాలబాబు బాలబాబు గారి దగ్గర చూసా ఆయన కథను నమ్మిన తర్వాత డైరెక్టర్కి వదిలేస్తారు అంటే అలా వచ్చి కూర్చొని పొద్దున్నే ఏడింటికంటే ఆరింటికి వచ్చి కూర్చొని ఎండైనా వానైనా వర్షమైనా అయినా ఏమైనా సరే ఇందాక చాలా మంచి రిఫరెన్స్ చెప్పేవరు ఫైర్లో చేసాం స్పాక్స్ పడుతున్నా కళ్ళార్పరు ఆర్పరు శాన్స్టామ్ విపరీతమైన చుట్టూ ప్రొఫైలర్స్ పెట్టి గుర్రం మంచి బాలబాబు గారిని తీసుకొస్తుంటే కన్నార్పరు వర్షం పడుతున్నా కన్నా అలానే ఎంత ఇంటెన్స్గా ఉంటారంటే చేసి మళ్ళీ దగ్గరికి వచ్చి మీకు ఓకేనా తర్వాత చాలా గుడ్ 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 క్వాలిటీ ఏంటంటే బాలయబాబు గారికి డ్రామాలు ఇస్తూ ఉండవు ఓవరాక్ట్ చేయకూడదు ఎవడు అది నేను త్రీ ఫోర్ డేస్లో అర్థమైపోయింది మనం వెళ్ళిపోయి బాబు బాబు అంటే అని నచ్చదు అలానే ఫ్యాన్స్ ఎవరైనా వచ్చి కాళ్ళ మీద పడుతుంటే నచ్చదు మీరు మీ పనులు చేసుకోండి మా పనులు మేము చేసుకుంటున్నాం అంతగా ఫ్యాన్స్ని ప్రేమిస్తారు ఆయన అవుట్డోర్స్కి ఫ్యాన్స్ వస్తే తిడతారు ఎందుకు ఇంత దూరం వచ్చారు మీకు పనులు ఉన్నాయి కదా జాగ్రత్తగా వెళ్ళండి దారిలో అని సో సో మిగతా నా రైటింగ్ టీం బాబాయ్ మోహన్ కృష్ణ గారు మీరు మీకు తర్వాత చెప్తాం మీరు బాలకృష్ణ గారితో మీరు వేసిన జోకులు అన్నీ చాలా ఉన్నాయి రికార్డ్ చేస్తాము అన్నీ తర్వాత ప్లే చేస్తాం సో మోహన్ కృష్ణ గారు నా నాది ఆల్మోస్ట్ నా టూ త్రీ నుంచి నా జర్నీ ఒక రక్త సంబంధం లేకపోయినా బాబాయ్ అని పిలవటం మొదలెట్టాను నాతో పాటు నిరంతరం నాతో పాటే ఉంటాడైనా ఆయన కొడుకు ఎదుగుతుంటే ఎంత ఆనందపడతాడో నాలో ఆయన కొడుకుని చూసుకుంటాడు అలానే చక్రి నా ఫ్రెండ్ నాతో పాటు త్రూ అవుట్ సినిమాలో ఉన్నాడు ఫ్యామిలీకి నాలాగే దూరంగా ఉన్నాడు ఎన్నో ఎఫర్ట్స్ పెట్టాడు బాలబాబు గారికి బెస్ట్ ఇవ్వాలి బాలబాబు గారి బెస్ట్ ఇవ్వాలి మా బాబాకి బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది అని అండ్ వినీత్ థ్యాంక్ యూ సో మచ్ టీజర్స్ ప్రోమోస్ పోస్టర్స్ అన్నీ ఎన్నో బాధ్యతలు తీసుకొని నువ్వు టిల్ డేట్ ఎక్స్ట్రాడినరీగా మనం రిలీజ్ చేస్తున్నాం చాలా స్పీచ్ అయిపోతుంది గైస్ నిజం చెప్తున్నా ఈ సినిమాకి చాలా ఫంక్షన్స్ ఉంటాయి ఇవాళ చెప్తున్నాను ఎవరైనా ఉంటే మార్క్ మార్చేసుకోవచ్చు వీడింత బిల్డప్ ఇచ్చాడు ఎక్కడన్నా ప్రమోషన్స్ అని అనంతపూర్ మేము రాకపోవటానికి కారణం బాలయబాబు గారు తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్కి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఇలాంటి టైంలో మనం సెలబ్రేట్ చేసుకోవటం న్యాయం కాదు బాబీ నా ఫ్యాన్స్ అర్థం చేసుకుంటారు వాళ్ళు ఎంతో ఖర్చుపట్టారు ఎంతో కష్టపడ్డారు ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి ఒక పండగగా వాళ్ళ దేవుడు వస్తున్నట్టు వాళ్ళందరూ రెడీ చే రెడీ అయిన వాళ్ళు ఒక్క బాలబాబు గారు ఫోన్ కాల్తో ఎవరు నెగిటివ్ అవ్వలేదు ఎవరు అప్సెట్ అవ్వలేదు సినిమా కోసం ఆగారు ఒక ఎమ్మెల్యేగా బాలబాబు గారి మనసు అది ఒక క్యాన్సర్ హాస్పిటల్ అధినేతగా బాలయబాబు గారి మనసు అది అని అర్థం చేసుకున్నారు నేను కూడా ఇంటర్వ్యూలో కూడా చెప్పా బాలబాబు గారు ఫ్యాన్స్ బాలబాబు గారు లాగే ఉంటారు చాలా వరకు స్ట్రైట్ ఫార్వర్డ్ నచ్చినా నచ్చిపోయినా లైక్ ఎగ్జాంపుల్ వంశీ తనకు నచ్చిన ప్రమాదమే నచ్చపోయినా ప్రమాదమే నచ్చితే పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇస్తాడు బైవాస్ ఉంటుంది నచ్చకపోయినా అలానే ఉంటుంది వంశీ ఎంత వంశీ గారు ఎంత ఫ్రీడమ్ ఇస్తారంటే మా నూట ముప్పై రోజులు షూటింగ్ జరిగితే నాకు తెలిసి హార్డ్గా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వచ్చి ఉంటారండి యావిడికి రమ్మంటే పర్లేదు గురువు మీరు చూసుకోండి అంటారు సినిమా అంత రెడీ అయిన తర్వాత రావటం మొదలెట్టాడు అంత స్పేస్ అంత ఫ్రీడమ్ ఇచ్చేవాడు వంశీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఐ హోప్ మీ డ్రీమ్ పదిహేను ఏళ్ళగా వెయిట్ చేస్తున్నాం మీ డ్రీమ్ని ఈ సినిమాతో మనం బెస్ట్ ఇస్తున్నాం మీరు ఇంకా బుక్ మై షో ఆ గొడవలో ఉన్నారు ఓకే క్యారీ ఆన్ మన సినిమా కాబట్టి అలానే ఎడిటర్స్ నిరంజన్ థ్యాంక్ యూ నిరంజన్ థ్యాంక్ యూ సో మచ్ మీకు నిద్ర లేకుండా చేస్తున్నాను అలానే రూబెన్ బ్రో థ్యాంక్ యూ సో మచ్ నువ్వు ఈ సినిమాకి ఇచ్చిన బెటర్మెంట్ కట్ చాలా చాలా హెల్ప్ అయ్యింది అంటే ఇటు సినిమాని చాలా పై స్థాయికి తీసుకెళ్ళింది అండ్ శేఖర్ మాస్టర్ గారు అండ్ శంకర్ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అవినాష్ కొల్లగారు నేను ఫస్ట్ టైం అవినాష్ గారితో పనిచేస్తున్నాను ఆర్ట్ డైరెక్టర్ అంటే చెప్పాను కదా నేను జనరల్ దేవుణ్ణి ముహూర్తాన్ని నేను నమ్ముతాను కానీ బాలబాబు గారు బాలబాబు గారిని చూసిన తర్వాత వాటి వైబ్రేషన్ నిజంగానే నాకు అర్థమైంది ఏ ముహూర్తానైనా కథ విన్నారో ఏ ముహూర్తాన్ని ఆయన సినిమా పూజ ముహూర్తం పెట్టారో నాకు తెలియదు ఆ రోజు నుంచి అన్ని ఈ సినిమాకి పాజిటివ్ జరుగుతూనే ఉన్నాయి అలానే అవినాష్ గారు వన్ ఆఫ్ ద బెస్ట్ ఆర్ట్ డైరెక్టర్ ఏ రోజు కూడా మాకు ఇది కాదు ఇది అవ్వదు అని లేదు జైపూర్ రాజస్థాన్ ఎక్కడికైనా వెళ్ళు ఆ వరల్డ్లో అక్కడికి వస్తున్నారు అక్కడ క్రియేట్ చేశారు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఏదైనా బ్యాలెన్స్ ఉందంటే ఆ వరల్డ్ మొత్తం మాకు తీసుకొచ్చి పెట్టేవాళ్ళు థ్యాంక్ యూ జీ థ్యాంక్ యూ సో మచ్ మీలాంటి ఒక టెక్నీషియన్స్తో నాకు ఈ సినిమాలు దొరకటం నిజంగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ బో స్టేజ్ మీద ఉన్న మిగతా హీరోయిన్స్ అందరికీ ప్రజ్ఞ థ్యాంక్ యూ సో మచ్ ప్రజ్ఞ నువ్వు ఎప్పటి నుంచో మనం పాప మాట్లాడుకుంటున్నాం కానీ ఎప్పుడు కథలో నేను అనుకున్న క్యారెక్టర్కి తను ఎప్పుడు నేను అప్రోచ్ అవలవు అవ్వలేకపోయాను ఎగ్జాక్ట్గా ప్రజ్ఞకి నేను కాల్ చేసినప్పుడు నేను ఇప్పటికీ నా ఐ మీన్ నాకు వైబ్రేషన్ వస్తే తను తిరుమల దేవస్థానానికి వెళ్ళి బయటికి రాగానే నేను కాల్ చేశానంట సో ఒక సినిమాకి మంచి జరగాలంటే అన్నిటినీ ఆ దేవుడు భగవంతుడు ఇస్తాడనటానికి ప్రజ్ఞ ఒక వన్ ఆఫ్ ద ఎగ్జాంపుల్ థ్యాంక్ యూ ప్రజ్ఞ ఓకే థ్యాంక్ యూ అలానే శ్రద్ధ ఈ సినిమాలో నీ క్యారెక్టర్ గురించి ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో తక్కువ మాట్లాడాలి ఎందుకంటే ఐ కాంట్ రివీల్ ఇట్ బట్ ఆర్ ద బెస్ట్ ది బెస్ట్ చేసావు ఎంత ఓపిక్గా ఎన్ని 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 సైన్లైనా సరే డైరెక్టర్ గారికి మీకు ఓకేనా చిన్న వాయిస్ పెంచాలన్నా చిన్న ఐ మీన్ డౌన్గా మాట్లాడాలన్నా థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఊర్వశి ఊర్వశి అనగానే జనరల్గా సాంగ్స్ కోసం పిలుస్తారు ఐటమ్ సాంగ్స్ చేసి పంపిస్తారు ఇలా అనుకుంటున్న ఊర్వశిని మేము నిజంగానే ఈ సినిమాలో ఒక కీ క్యారెక్టర్గా వాడాం చాలా చాలా అందంగా చూపించాం చాలా బాగా చేసింది అమ్మాయి థ్యాంక్ యూ ఊర్వసి ఈ సినిమాతో నువ్వు ఇంకా పెద్ద సినిమాలు చేస్తావని నేను నమ్ముతున్నాను అండ్ ఈ సినిమాలో చాలామంది క్యారెస్టర్ని గురువు ఉన్నారు లైక్ చాందిని చౌదరి తను హీరోయిన్గా చేసినా సరే మేము ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉందనగానే మా సినిమా పట్ల బాలయబాబు గారి పట్ల ఉన్న రెస్పెక్ట్కి తను యాక్సెప్ట్ చేసి ఈ సినిమాలో చిన్న క్యారెక్టర్ అయినా చేసింది అండ్ బాబీ డియోల్ గారి గురించి బాబీ డియోల్ గారి గురించి చెప్పాలంటే మేము ఏదైనా డెసిషన్ తీసుకుండే ముందు ఫస్టు వన్స్ మేము లాక్ అయ్యే ముందు నేను ఎంసీ గారు బాలయబాబు గారి దగ్గరికి వెళ్ళేవాను వెళ్ళినప్పుడు ఒక నలుగురు ఐదుగురు రూపాయలు చెప్తుంటే ఆయన వెంటనే సడన్గా బాబీ డ్యూల్ కరెక్ట్ బాబీ అన్నారు నాకు బాబు అన్న బాబీ డ్యూల్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ బాబీ గారు ఒకసారి మీరు ఆలోచించండి మీరు చెప్తున్న ఈ క్యారెక్టరేషన్కి ఆర్క్కి పర్ఫెక్ట్గా ఉంటాడు ఇమీడియట్గా మీరు టచ్లోకి వెళ్ళండి లేట్ చేయొద్దు అన్నారు సరే మేము రెండు రోజులు టైం పడుతుంది మళ్ళీ కాల్ చేశారు బాబీ మీరు వెళ్ళారా మా బాబుడేవాళ్ళకి టచ్లోకి బాబు రేపు వెళ్ళండు లేదు త్వరగా వెళ్ళండి నా ఇంటెన్షన్ చెప్తుంది ఈ సినిమాకి తనకి అన్నారు సరే వెళ్ళాము చెప్పాం ఇమీడియట్గా ఈ సెట్ ఓకే అది రిలీజ్ మేము చెప్పిన కొన్నాళ్ళకి యానిమల్ సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్ట్ అయింది సో అప్పుడు అర్థమైంది బాలబాబు గారు ఎక్కడ ఆయనకి సెన్స్ చేశారు ఈ సినిమాకి చాలా న్యాయం చేస్తాడు బాబీ ఆ తర్వాత వెళ్తే అంటే డేట్స్ అలాట్ అవ్వటం కష్టమైపోద్ది చేయొచ్చు బాల బాబుడేవాల్ గారు కానీ మేము అనుకున్న డేట్స్కి వస్తాడో రాడో అని ముందే పంపించారు సో బాబీడేల్ గారు ఈ సినిమాలో ఆఫ్టర్ యానిమల్ చాలా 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 స్ట్రాంగ్ క్యారెక్టర్ చేశాడు చాలా చాలా బాగా చేశాడు వెరీ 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 గుడ్ సోల్ పర్సన్ బంగారం పేరుకి విలన్ సరే చాలా బంగారం థ్యాంక్ యూ బాబీజీ తను కూడా నిన్న మాట్లాడాడు ఈ సినిమాకి చాలా ఫంక్షన్స్ ఉంటాయి నాకు అర్థమవుతుంది బాబీ ఐ డెఫినెట్లీ కమ్ టు అనంతపూర్ అన్నారు వీఆర్ లుకింగ్ ఫార్వర్డ్ బాబీ గారు అండ్ ఎవరైనా మర్చిపోతే నేను క్షమించాలి ఇక్కడ స్టేజ్ మీద నాకు రాగానే ఇందాక కొంతమందిని చూస్తే మనకి జనరల్గా చిన్న పోలీసు దొంగకి చిన్న భయం ఉంటుంది అలా భర్తగా చూస్తే నాకు చిన్న చలక్క పెట్టుంది ఎందుకంటే బాలబాబు గారు కథ ఓకే అన్నారు క్యారెక్టర్ ఏదో ఆయనకి పెద్ద కథ కూడా వింటారు ఆయన ఒక క్యారెక్టరు ఫ్యాన్స్ ఎలా మనల్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు వాటి మీద ఫోకస్ చేస్తారు ఓ రోజు తేజు తేజుగారు టచ్లోకి వచ్చి బాబీ బవి గారు ఒకసారి కథ విందామా అన్నారు బాలేబాబు గారు ఓకే అన్నారు పిల్లలదేముందని సరదాగా గెలిపా కథ చెప్పడం మొదలెట్టా అంత అయిన తర్వాత నవ్వేరు అన్ని అయిపోయిన తర్వాత మెల్లగా పిన్ పాయింట్ స్టార్ట్ చేశాడు భర్త గారు నాకు లోపల అర్థం అవుతుంది అమ్మోయ్య చాలా మాస్టర్ లాగా ఉన్నాడు బాబు అని కొంతమంది అడుగుతుంటే అర్థమైపోద్ది అడగాలి కదా అని అడుగుతారు బట్ మనం రెస్పెక్ట్ ఇస్తాం చాలా విన్నట్టు వినయంగా నటిస్తాం కానీ సీరియస్గా చెప్తున్నాను బ్రదర్ ఆ రోజు నువ్వు అడిగిన పాయింట్స్ నిజంగానే చాలా ఎక్స్ట్రాడినరీ క్వశ్చన్స్ అడిగాడు సో అవన్నీ నేను వచ్చే టీంతో నాకు ఉన్న అలవాటు ఏంటంటే వెంటనే ఎవరు అడిగినా సరే నేను ఎందుకు అడుగుతున్నారు కామన్గా ఈ పాయింట్ అని వచ్చి టీంతో కూర్చొని నా టీంతో వర్క్ చేస్తాను అలా వర్క్ చేసిన తర్వాత చాలా బెటర్మెంట్స్ జరిగినాయి ఆ తర్వాత ఎప్పుడో తేజు గారికి నేను టీజర్ ఏదో రెడీ అయింది చూస్తారా అంటే భర్త గారు కూడా వస్తున్నారన్నారు మళ్ళీ టెన్షన్ అమ్మో వస్తున్నారు ఇప్పుడు ఆల్రెడీ సినిమా తీసేసాను చూసామంటారా రాంగ్ అని సర్ప్రైజింగ్ ఒక అరగంట సినిమా చూపిస్తే తెగ ఎంజాయ్ చేశారు ఆయన నవ్వుతానే ఉన్నారు ఆ రోజు ఫిక్స్ అయిపోయా ఈ సినిమా బ్లాక్ బాస్టర్ ఎందుకంటే ఆయనలో మాస్ ఆడియన్ ఉంటాడు చాలా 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 సెన్సిబుల్ లైక్ అమెరికాన్ గారి గురించి వింటుంటాం చాలా రూటెడ్గా పాయింట్స్ పట్టుకుంటారు సో అలాంటి ఆడియన్ ఉన్నారు సో థ్యాంక్ యూ భర్త గారు మీకు సినిమా నచ్చిన రోజు నేను ఫిక్స్ అయ్యి నేను నిజంగా గర్వంగా ఆ రోజు నుంచి కొత్త కారు అడ్వాన్స్ కూడా ఇచ్చా భర్త గారికి నచ్చిందంటే ప్రపంచానికి నచ్చిందని సో థ్యాంక్ యూ తేజు గారు థ్యాంక్ యూ సో మచ్ సుమ గారు థ్యాంక్ యూ క్షమించాలి ఇంకేమైనా మర్చిపోతే నిజంగానే మిక్సింగ్లో ఇంకొక చిన్న వర్క్ ఉంది నేను బయలుదేరాలి బాబు నేను బాబు థ్యాంక్ యూ సో మచ్ నా లైఫ్లో ఈ సినిమా డాకు మహారాజ్ విత్ ఎన్బికే గారు వన్ జీరో నైన్ నా లైఫ్లో మర్చిపోలేను నేను జనరల్గా పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇవ్వను తొడలుగా కొట్టను మీకోసం స్టేజ్ మీద సక్సెస్ రోజు తొడ కొడతా బాబు తొడ కొట్టే సినిమా తీసాం మిమ్మల్ని అందంగా చూపించాం మిమ్మల్ని ఎమోషనల్గా చూపించాం బాలబాబు గారిలో ఎంత మంచి నటుడు ఉన్నారో మనకు తెలియంది కాదు సో బాబీ సైడ్ నుంచి ఎక్కడో రవ్వంత నేను నా సైడ్ నుంచి ఏదో తీసుకురావాలి బాలబాబు గారితో బాలబాబు గారితో అందమైన కాస్ట్యూమ్స్ చేపించాలి బాలబాబు గారితో అగ్రెసివ్ యాక్షన్ చేయాలి చాలామంది బా నా ఫిల్మోగ్రఫీలో సినిమాలు చూసి ఇంటర్వెల్ ఇంటర్ బాగా తీస్తావు అంటారు సో బాలకృష్ణ గారితో చేస్తున్నప్పుడు నాకేమైపోయిందంటే నేను మా పాపతో సింగపూర్ వెళ్ళావు టూ ఇయర్స్ బ్యాక్ నిజంగా ఫస్ట్ టైం లైఫ్లో ఒక పెద్ద జూ ఉంది సింహాన్ని చూసా అంటే భయమో ఆశ్చర్యం రెండుకి వెళ్ళినాయి ఓ సింహం ఎంత ఉంటుందా అది చాలా సైలెంట్గా చూస్తుంటుంది సింహం మామూలు మిగతా మిగతా యానిమల్స్లో గొడవ చేయదు అటు ఇటు జంప్ సెటిల్డ్గా అలా చూస్తుంది అది అలా ఫాలో అవుతుంది రంగు నేను కార్లో ఉంటే సో దాన్ని చూసినప్పుడు ఏ అయితే వైబ్రేషన్ వచ్చిందో బాలబాబు చూసినప్పుడు అదే వైబ్రేషన్ ఉండేది చాలా కామ్గా ఉంటారు ఆయన నువ్వు ఏమి ఇచ్చినా సరే యుద్ధానికి రెడీ అంటే రెడీ అవుతుంది సింహం లేదు సైలెంట్గా ఉండండి సైలెంట్గా కూర్చొని అలా వాచ్ సర్కస్ అలా చూస్తుంటుంది బట్ మేము మేము డీల్ చేసింది సర్కస్లో సింహాన్ని కాదు అడవిలో సింహంతో ఒక అద్భుతమైన ఆట ఆడాం ఆ ఆట అని రాబోతుంది మిగతా వాళ్ళందరికీ పేరు ఎవరైనా మర్చిపోతే నేను క్షమించాలి థ్యాంక్ యూ సో మచ్